హలో అండి, అందరికీ నమస్తే. ఈ సీజన్లో మాత్రమే దొరికే బోడ కాకరకాయతో పులుసు చేసుకుందామండి. చాలా సింపుల్గా ఏ విధమైన మసాలాలు లేకుండా చేసుకోవచ్చు. దీన్ని aa kakarakaya అని, అడవి కాకరకాయ అని కూడా కొంతమంది పిలుస్తుంటారు. మేమైతే బోడ కాకరకాయ అని అంటామండి. ట్రెడిషనల్ మెథడ్లో మన పెద్దవాళ్ళు చేసిన విధంగా చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసిద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో మొత్తం చూసి నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ టేస్టీ కర్రీని ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఈ బోడ కాకరకాయలని నీట్గా వాష్ చేసుకోవాలి. పైన ఫ్లవర్స్, ఆకులు అలాంటివి ఉంటాయి కదండి, అవన్నీ పోయేలాగా నీట్గా వాష్ చేసుకొని తీసుకోవాలి. దీంట్లోకి చింతపండు రసం కోసం ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంతా తీసుకొని చింతపండుని ఒక రెండు సార్లు వాష్ చేసుకొని వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను కాయల్ని ముందుగా ఉడికిస్తున్నానండి. ఒక పావు కేజీ కాయలు ఉంటాయి. కొద్దిగా వాటర్ వేసుకుని పది నుంచి పన్నెండు నిమిషాల వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. బాగా మెత్తగా ఉడికించుకోవాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఇలా మనం నైఫ్ పెట్టి చూసినట్టయితే కొంచెం ఇలా మెత్తగా ఉంటే సరిపోతుంది. పైన కాయల మీద ముళ్ళులా ఉన్నాయి కదండి, వాటిని కొంతమంది పీల్ చేస్తారు. నేనైతే చేయట్లేదండి. ఈ పులుసుకి ఇంకొంచెం టేస్ట్ యాడ్ చేయడానికి నేను మట్టి కుండలో ఈ కర్రీని చేస్తున్నానండి. రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత దీనిలోకి ఒక రెండు మూడు కరివేపాకు రెమ్మల్ని వేసుకొని కరివేపాకు కూడా వేయించుకోవాలి. తర్వాత ఒక రెండు పెద్ద సైజులో ఉన్న ఆనియన్స్ని ఇలా పొడవుగా కట్ చేసుకుని దీంట్లోకి వేసుకోవాలి. ఉల్లిగడ్డని మరీ ఎర్రగా వేగేంత వరకు వేయించుకోకుండా మూత పెట్టుకొని కొంచెం మెత్తబడేంత వరకు వేయించుకొని మనం ఉడికించి పెట్టుకున్నాం కదా ఆ బోడ కాకరకాయలని దీంట్లో వేసుకొని మగ్గించుకోవాలి. ఉల్లిగడ్డ మొత్తం వేగించుకున్న తర్వాత వేసినట్టయితే ఈ కాయలు వేగేలోపు అది మాడిపోతాయి కాబట్టి ఉల్లిపాయ కొంచెం మెత్తబడగానే బోడ కాకరకాయలు వేసుకొని ఇలా మూత పెట్టుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగినప్పుడు కాయ లోపల వరకు బాగా వేగుతుంది, ఆయిల్లో వేయిస్తాం కాబట్టి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్కి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టీ స్పూన్కి పసుపు కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల కారము, మీ రుచికి సరిపడా సాల్ట్, ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్కి వేసుకోవాలి. సాల్ట్ అనేది మీరు చూసుకొని వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని అప్పుడు చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఉప్పు కారాలు ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ముక్కకి బాగా కారం మంచి పట్టి టేస్టీగా ఉంటుంది. మనం నానబెట్టుకున్న చింతపండు ఉంది కదండి, దాంట్లో నుంచి రసం తీసుకొని ఇందులో వేసుకోవాలి. మరీ పల్చగా కాకుండా చింతపండు రసాన్ని వేసుకోవాలి. దీంట్లోకి రెండు టీ స్పూన్లకి జీలకర్ర మెంతుల పొడి, కొంచెం బెల్లం వేసుకొని అంతా కలిపి మూత పెట్టుకొని ఒక మూడు నుంచి ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, ఇలా కర్రీ దగ్గర పడుతుంది. ఈ కర్రీ కన్సిస్టెన్సీ అనేది మీకు నచ్చినట్టుగా చేసుకోండి. నేనైతే ఈ కన్సిస్టెన్సీలో స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కబడుతుంది. మీరు ఇంకొంచెం పల్చగా కావాలనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకొని చేసుకోండి. కానీ పులుసులోకి మరీ పల్చగా ఉన్నా బాగుండదండి. ఈ కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది.
చూడండి, ఎంతో టేస్టీగా ఉండే bodakakarakaya curry ready అయిపోయింది. ఈసారి ఇలా సింపుల్గా ట్రై చేయండి, టేస్ట్ మీకే తెలుస్తుంది. ఇప్పుడు ఈ కాకరకాయలు ఎక్కువనే దొరుకుతున్నాయి కదండి, ఒకసారి తెచ్చుకొని ఇలా ట్రై చేసి చూడండి. ఫ్రై అయినా పులుసు అయినా చాలా బాగుంటుంది కదండి బోడ కాకరకాయలతో. సీజనల్గా దొరికే వెజిటేబుల్స్ని కంపల్సరీ ట్రై చేయాల్సిందండి. ఇయర్లీ వన్సే ఉంటుంది కాబట్టి, దాంట్లో ఉండే పోషకాలు కూడా చాలా ఎక్కువ కాబట్టి కంపల్సరీ ఈసారి బయట దొరికితే తెచ్చుకొని మీరు కూడా ఇలా కర్రీ ప్రిపేర్ చేసుకోండి. ఈ టేస్టీ రెసిపీ మీకు కూడా నచ్చినట్టయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీలో ఎంతమందికి ఈ కర్రీ అంటే ఇష్టమో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.